హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగే మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? రాజమండ్రి వచ్చాం షాపింగ్ చేద్దామని చెప్పి. మీకు కూడా తెలుసు కదా, మార్నింగే మేము టిఫిన్ బదులుగా జొన్న జావ తాగుతామని హెల్త్కి మంచిదని చెప్పి జావ తాగి రాజమండ్రి స్టార్ట్ అయిపోయాం. మేము షాపింగ్కి ఎక్కడికి వెళ్దామని చెప్పి ఆలోచిస్తుంటే మా శ్రీవారు మా మామయ్య గారు రాజమండ్రి వెళ్దాం షాపింగ్కి అని చెప్పి అన్నారు. అందుకు రాజమండ్రి వచ్చాం. మేము ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే నైట్ అనుకుని మార్నింగ్ స్టార్ట్ అయిపోతాం. ఏదైనా సరే ఒక వారం రోజుల ముందు, నెల రోజుల ముందు అనుకుంటే ఆ పని జరగదని చెప్పి అనుకుని ముందు రోజు అనుకుని నెక్స్ట్ రోజు వెళ్తాం. అలాగనుకుని రాజమండ్రి స్టార్ట్ అయిపోయాం. మేము ఎందుకు షాపింగ్ చేస్తామన్నది వీడియో లాస్ట్లో చెప్తాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు
ఇప్పుడు చెన్నై షాపింగ్ మాల్లోనే షాపింగ్ చేస్తాం కదా అని చెప్పి చెన్నై షాపింగ్ మాల్లోకి వెళ్ళాం. కానీ అక్కడ నాకు నచ్చిన డ్రెస్ దొరకలేదు. అందుకు శుభమస్తులోకి వచ్చాం.
వచ్చాం.
శుభమస్తులో నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ అలాగే నాకు నచ్చిన డ్రెస్ కూడా ఉంది, అక్కడ తీసుకున్నాం. నేను మా శ్రీవారు మా శ్రీరామరెడ్డి ముగ్గురు మ్యాచింగ్ డ్రెస్సులు తీసుకున్నాం, బాగుంటుంది కదా అని చెప్పి. మాకన్నా మా అబ్బాయికి బాగా నచ్చింది షాపింగ్ మాల్, ఎందుకంటే మా అబ్బాయి ఆడుకోవడానికి కింద చాలా బాగుందని చెప్పి అలా పాకుతూనే ఉన్నాడు. మా అబ్బాయి పాకుతుంటే అక్కడ సేల్స్ గర్ల్స్ వచ్చి మా అబ్బాయిని ఎత్తుకుని ఆడించేవారు. మా అబ్బాయి మాతో పాటు అక్కడ సేల్స్ గర్ల్ని కూడా చాలా బాగా నవ్వించేవాడు, అలా ఆడుకునేవాడు కూడా. శుభమస్తులో బట్టలు తీసుకుని కింద స్టిచ్చింగ్ నా డ్రెస్ ఇచ్చి రెస్టారెంట్ బయలుదేరాం. రెస్టారెంట్లో భోజనం చేసేసి మళ్ళీ సిఎంఆర్ షాపింగ్ మాల్కి బయలుదేరాం.
సిఎం.
సిఎంఆర్ షాపింగ్ మాల్లో కూడా చిన్న షాపింగ్ చేసేసి రాజమండ్రి వరకు వచ్చి రోజ్ కోవా తీసుకోకపోతే ఎలా చెప్పండి, అందుకే కోవా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాం. తిరుపతిలో లడ్డు ఎంత ఫేమస్, రాజమండ్రిలో కోవా అంత ఫేమస్ కదా, అందుకే కోవా తిందామని చెప్పేసి వెళ్ళాం. మీలో ఎంతమంది రాజమండ్రిలో కోవా తిన్నారో కామెంట్ చేసి చెప్పండి. మాకైతే కోవా అంటే చాలా ఇష్టం. రాజమండ్రి వచ్చినప్పుడల్లా కోవా తింటాం. అలాగే ఏదైనా పని ఉండి మా మామయ్య గారు కానీ మా బావగారు కానీ ఇలా రాజమండ్రి వస్తే తప్పకుండా కోవా తీసుకొస్తారు మా కోసం. మా అబ్బాయి శ్రీరామరెడ్డి తన బట్టలు తానే తీసుకుని అప్పటి వరకు మెలకుగా ఉండి ఆ తర్వాత పడుకున్నాడు నిద్రొచ్చి. మా అబ్బాయి పడుకున్నాడని చెప్పి మేము నలుగురం కోవా తిన్నాం. ఎప్పుడు ఇక్కడ రోజ్ మిల్క్ కానీ కోవా కానీ సేమియా కానీ చేస్తారు. ఈసారి కొత్తగా ఐస్ క్రీమ్ కూడా పెట్టారు. కోవా తిని ఐస్ క్రీమ్ తినకపోతే బాగోదు కదా, అందుకే ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ కూడా తిన్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మేము ఎందుకు షాపింగ్ చేస్తున్నామని చెప్తానన్నాను కదా. మా అబ్బాయి శ్రీరామ్ రెడ్డి ఫస్ట్ బర్త్డే, అది కూడా నవంబర్ ట్వంటీ నైన్. ఎక్కువ రోజులు కూడా లేదు కదా, వన్ వీకే ఉందని చెప్పి షాపింగ్కి వచ్చాం. బర్త్డే గ్రాండ్గా కాకుండా సింపుల్గా చేద్దామని చెప్పి అనుకున్నాం. మా రాజమండ్రి షాపింగ్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో మేము ఏ డ్రెస్సులు తీసుకున్నామనో చూపిస్తాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.